నమస్కారం, O10TVNews కు స్వాగతం. ఎన్టీఆర్ జిల్లా నందు శాంతి భద్రతలు పరిరక్షణ చర్యలో భాగంగా సంఘ వ్యతిరేక శక్తులు, అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వ్యక్తులు, సామాన్య ప్రజానికాన్ని ఇబ్బందులకు గురి చేసే వారిని గుర్తించే దిశగా ప్రజలకు మేమున్నాము అనే భరోసా ఇచ్చేందుకు నగర police commissioner Shri S V Rajasekhar Babu I P S గారి ఆదేశాల మేరకు rural D C P Shri K M Maheswararaju I P S గారు, మైలవరం ఏసీపీ శ్రీ why Prasadarao గార్ల పర్యవేక్షణలో Tiruvuru circle inspector Shri K Giribabu గారు వారి సర్కిల్ పరిధిలోని వారి సిబ్బందితో కలిసి తిరువూరు తంగెళ్లబీడు గ్రామంలో మరియు Mylavaram circle inspector Shri D Chandrasekhar గారు వారి సర్కిల్ పరిధిలోని సిబ్బందితో కలిసి జీకొండూరు చెరువు మాధవరం గ్రామంలో ఈ రోజు తెల్లవారుజామున ఐదు గంటల నుండి ఎనిమిది గంటల వరకు ఏకకాలంలో కార్డన్ & సెర్చ్ నిర్వహించడం జరిగింది. ఈ తనిఖీల్లో సరైన పత్రాలు లేని ఇరవై మూడు వాహనాలను స్వాధీనం చేసుకోవడం జరిగింది. పది మంది అనుమానితులను అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతూ నగర పోలీస్ కమిషనర్ గారి ఆదేశాల మేరకు అసాంఘిక కార్యకలాపాలు జరుగుతాయని గుర్తించబడిన పరిసర ప్రాంతాలలో అణువణువు క్షుణ్ణంగా సోదాలు చేయడం జరుగుతుందని, గంజాయి, ఇతర మత్తు పదార్థాల విక్రయాలు మరియు వినియోగంపై అనుమానం ఉన్న వ్యక్తులపై ఆరా తీయడం జరిగిందని, శాంతి భద్రతలకు భంగం కలిగించే అసాంఘిక శక్తులపై పూర్తి నిఘా ఏర్పాటు చేయడం జరిగిందని, రాత్రి సమయాలలో చిన్న చిన్న సంఘటనలు పెద్ద సంఘటనలుగా ప్రజల్లో వ్యాప్తి చెందుతుంది. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండడానికి ప్రతిరోజు అన్ని ముఖ్య ప్రదేశాలలో కార్డన్ & సెర్చ్, ఆకస్మిక తనిఖీలు, వాహన తనిఖీలు, డ్రంక్ అండ్ డ్రైవ్ కార్యక్రమాలు నిరంతరం నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు. జిల్లా వ్యాప్తంగా ఎటువంటి ఘర్షణలకు ఆస్కారం లేకుండా అసత్య ప్రచారాలు నియంత్రించేలా పోలీసులు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఇక నుంచి తరచుగా కార్డన్ సెర్చ్ నిర్వహించడంతో పాటు అన్ని ప్రాంతాల్లో తనిఖీలు, డ్రంక్ అండ్ డ్రైవ్ జరుగుతుంది. నేరాలు, ఘర్షణలు నియంత్రణకు పూర్తి స్థాయిలో అవసరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.